ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, దేవి ముత్యాలు
తల్లి ముత్యాలు అన్నీ అమలారా
పండుకున్న కాడ తల్లి తల్లికి
పండుకున్నగాడు తల్లి తల్లికి
ముఖాలు వీధికెళ్ళి కావాలారా,
తల్లి అమలారా
ఒక్కరొక్క వీధికెళ్ళి ఓ దేవుడా,
తల్లి ఓ దేవుడా
దారంత భగవల్ల రావట్టనమ్మా,
దారందరా వల్ల రావచ్చనమ్మా
2000 ఏమో తల్లికి
కథ కాదు విషయం కాదే
ఏడు
కళ్ళల్లా కల వెలుగావటేనా, రమ్మంట జీవినైనా జీవినైనా
పట్టి పట్టే
పట్టి గుండె మా దూతలమ్మా, ఎవరాన కళ్ళ చూసే కళ్ళ చూసే జారుగునే కళ్ళవానే ఓ దేవుడా,
ఓ దేవుడా
గుండెలకు బెల్లవానే ఓ తల్లికి,
గుండెలకు వెళ్ళవానే తల్లికి.
అమ్మమ్మ ప్రాణం పోయేటోళ్ళ కళ్ళల్లా ఎవరు పడతారు, పసివిల వల్ల కళ్ళల్లా పరమాత్రకు పడతాడు. అరరే కొడుకులు బిడ్డలు మనవలు మనవరాళ్ళు తలంత బల తల చుట్టూన్న ఎవరికి ఆ యములకు పడరాట. అయ్యో అయ్యనా యములారా యములారా, నా జీవి గుంజకుంది ఓ నాయనా, నా బిడ్డ చిన్నది యములారా,
నా
బుద్ధిగా నాకు వల్ల రాపాయనా,
పైన
అంటు వాయలేదు నా బిడ్డ,
నా బిడ్డ
బుద్ధిగా నాకు వల్ల రాపాయనా,
వల్ల పైన
అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డ
నా బిడ్డ చంద్రులారా నా బిడ్డ,
నా బిడ్డ చంద్రాల నా బిడ్డ
బుద్ధిగా నమ్ము నీకు రాపాయనే,
రూపాయనే
పోయంట వాయలేదే నా బిడ్డ,
నా బిడ్డ
లక్క గోళాలు పట్టి నా బిడ్డ,
నా బిడ్డ
రసంగా దూరపోతే నా బిడ్డ,
రంజన కూడా పోతే నా బిడ్డ
పావులు పంటాలు పట్టి నా బిడ్డ,
పాలు బంధాలు పట్టే నా బిడ్డ
ఆడంగా దూరపోతే నా బిడ్డ,
చూడబోతే నా బిడ్డ
అవారి విడవలేదే నా బిడ్డ,
నా బిడ్డ
నా తీరపాయే నా బిడ్డ,
నా తీరపాయే నా బిడ్డ.
బిడ్డ.
అందుకే అంటారమ్మా కొడుకు రాజా నారాయణ
అయ్యో
కొడుకా నువ్వు వేసుకుంటలేరు అయ్యా.
నా దగ్గర ఫోన్ లేదు.
అరే
కవిత
ఆ కొడుకు వరాల రాజు చూసినవా? ఇంటి ముందట ఆడుకునే కొడుకుని పిలిచిందమ్మా. దిగ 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 తల్లిదానికి వచ్చిండు. ఓ అమరావే అమ్మా, అమరావే అమ్మా, ముత్యాల
అమరావే అమ్మా, అమరావే అమ్మా, ముత్యాలయన్నే.
సైలెన్స్లో ఉండరా?
అవ్వా, నీ ప్రాణం పోతుందన్నవాని అవ్వా. ఓ అమరావే అవ్వో, ముత్యాలగన్నే నీ ప్రాణం వెళ్ళిపోతే
అమరావే అమ్మా, ముత్యాలయన్నే. ప్రాణం వెళ్ళిపోతే చెల్లె
నా తల్లి ఆడవిల్లా. ఓ అవ్వా ముత్యాలగన్నే, నాకు కొడుకు తోడా నాకు బిడ్డ ఉండాలని అవ్వో. నువ్వు కోటి నోములు నోమో,
కోడి
నువ్వు కోటి బాధల పాడి, నువ్వు సెల్లెనల్లా గాని నువ్వు కని భూమి మీదేతో నువ్వు కష్టమేమి అవ్వా, నువ్వు సుఖమేమి అవ్వా.
కోడి బాధల పాడి చెల్లెల్లా గాని కని భూమి దేశం కష్టమేమి అమ్మా, సుఖమేమి అమ్మా, నువ్వు చూసినవే
ఇక నువ్వు చూసినావే ఓ ముత్యాలగన్నే, నీ ప్రాణం వెళ్ళిపోతే ఇక పొద్దుగేడు ధరలా, ఇక మాకు గేడు ధరలా, కడుపావే అవ్వా.
పొద్దుకేడో సల్లా మాపుకేడో సల్లా.
ఓ నా తెల్ల పాలు లేకపోతేనే అవ్వా, నా తెల్ల ఏడుదు ఏడుదు నా తెల్ల ప్రాణం పోతుంది అవ్వా.
ఆ
ఇక 80 మెడవేనా, ఇక ఎండుగా నారాదే, ఇక 90 మెడవేనా, ఇక తోడుగా నారాదు. ఓ ముత్యాలే కోట భూములు దొరుకుతాయి అన్నరే అవ్వా.
నీ పేరు మీద మాట్లాడతారు, నీ పేరు మీద మాట్లాడతారు.
పాట అయిన తర్వాత రా.
ఇక తోడ పుట్టిన తోడ
తోడబట్టిన తోడ
ఇక తోడు దొరకదవ్వా.
తోడ దొరకదమ్మా.
ఓ అవ్వా ముత్యాలగన్నే,
బాడీ బాడీ సాదరం
నా చెల్లి అవ్వని పిలిచిందా ఆశ తీరిందా, బాపాని పిలిచిందా భ్రమ తీరిందా అని అవ్వా.
కథలో చెప్తాను.
నువ్వు యమలోకం పోతానన్నవే అవ్వో. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ప్రాణం పోయేటప్పుడట కళ్ళల్లో యములు కనబడతారటనే అవ్వా. అయ్యా యములారా, మీ ఎనవెంబడి నేనత్తే నా బిడ్డ బతకదని చెప్పవే అవ్వా. నీ వంతు సావుకైనా ఇక నేను పోతానవ్వా.
నీవు పోతానవా?
నువ్వు భూమి మీద ఉంటే
భూమి మీద ఉంటే చదువుకుంటవే.
నువ్వు కనుడు దాదుకుంటావే. బావా ముత్యాల కన్నే, నీ వంతు తావుకు నేను యమలోకం వేరంక నువ్వు భూమి మీద ఉంటే నువ్వు ఏ ఊరి కన్నా నువ్వు ఏ పల్లె కన్నా పోతేనే అవ్వా, ఏ తల్లైనంటది నీకు ధనం ఎంత ఉన్నది, నీకు దైవం ఎంత ఉన్నది, నీకు ఎండెంత ఉన్నది, నీకు బంగారం ఎంత ఉన్నది, ఏ తల్లి అడగబోతే నీ గర్భాన నీ కొడుకులెందరంటేనే అవ్వా, నీ గర్భాన బిడ్డలెందరంటేనే అవో, ఇక నన్నల్లా మర్చిపోయి అవ్వా, ఇక నన్నల్లా మర్చిపోయి అవ్వా, ఇక తెల్లనల్లా దాదుకోవే అవ్వా, ఇక అడిగినోళ్ళ తోటి కాదు అవ్వా, ఇక నాకొక్క బిడ్డ అని అవ్వా, ఇక నువ్వల్ల గొప్ప చెప్పుకోవే.
ఏయ్ పడుతూ
నాయనా,
ఏయ్ ఏయ్, ఎందుకు కనిపిస్తాను?
సావల్ల మాట చెప్పి కొడుకా,
వీడియో తీస్తానా?
కొడుకా నీకెట్లా వచ్చినారా
నువ్వు నిన్ను కాదు, దాన్ని అంటాను. నీకు చెప్పు.
నాయనా? ఏ తల్లే కాని ఏ తండ్రే కాని కొడుకు సాగు కోరుకుంటారా నాన్న, బిడ్డ సాగు కోరుకుంటారా అయ్యా? అప్పటికిప్పటికి అంటారు రా, కన్నోళ్ళు చచ్చిపోయి కడుపున పుట్టినోళ్ళు ఉంటే అవల మరిచిపోతారు, ఇయ్యల మరిచిపోతారు. కానీ ఒకవేళ కడుపున పుట్టినోళ్ళు చచ్చిపోతే కన్నోళ్ళు కాచబడదాకా ఆ కొడుకును మరవరు, ఆ బిడ్డను మరవరు. అరే ఇవాళ జరిగే పండుగ మాలోజు వారి ఇళ్ళల్లా తండ్రి రాజిరెడ్డి నాయకు ప్రాణం పోగా చచ్చిపోయిన వాళ్ళు కనబడతారా కొడుకా? మనుంటే ఎన్ని రోజులకు మనిషి కనబడతాడు గాని ఈ ఆవగింజంత జీవి బయటికి వెళ్ళిపోతే కోట్లు సంపాదించిన ఎవరు ఇంట్లో ఉంచుకోరురా. పట్టు పట్టు అని అవతల వారేతరు, బొంద పెడతారు, కాలేతారు ఏ జీవినైనా. తల్లి కౌసల్య నా గొప్ప బిడ్డ అని అయ్యా, తల్లి రాజిరెడ్డి అయ్యా, నా ఒక్క బిడ్డ అని అయ్యా, ఒక్కనాడు కొట్టలేదు అయ్యో, ఒక్కనాడు తిట్టలేదు బిడ్డో, కంటి లాకలి పాప రీతు నిన్ను నేను సాదుకున్నానమ్మా. ఓ బిడ్డ కవితవ్వా, నీ అయ్య బాకి తీరుతల్లే బిడ్డో, అప్పటి ముప్పటి గంటలు బిడ్డ, బాధలచ్చిన్నాడు బాబాది కత్తడు, ఆపదచ్చిన్నాడు అవ్వాది కత్తది, ఆగో దేవుడాది కత్తడు. మూడు పూటలు తిని వేసిన వన్నోళ్లకు ఎవరు ఆదికి రారు. ఓ బిడ్డో, కవితవ్వా, నీకన్న తమ్ముల దీవులేదే బిడ్డ, నీకక్కయ్యల్ల దీవు లేదు కవితవ్వా, నువ్వు ఏ కాక ఒక్కదానివే బిడ్డో, నీ అవ్వ ఒక్కది కౌసలి అవ్వా, నువ్వు కొడుకువైనా నువ్వే, బిడ్డవైనా నువ్వే బిడ్డో. అల్లుడా సంతోషం, మీ అత్త ఒక్కది ఉంటాను నాయనా, నీ అవ్వ నీకెక్కువ రాలే, మీ అత్త నీకు తక్కువ రాలేదు. నా భార్య కౌసలి అవ్వా నా బిడ్డ దగ్గర పోయి 4 రోజులు ఉంటానా అని దువ్వాన ఊరులేసి మీ అత్త కౌసలి అవ్వా మీ ఇంటికి వచ్చినాడు అల్లుడా, మీ అవ్వ ఎందుకు వచ్చింది మళ్ళీ ఎందుకు వచ్చింది అని ఒక్క మాట నువ్వు అన్నట్టు ఏదుంటే మీ అత్త శివునితోటి ఆ మాట ఇంటే అల్లుడా, నా బిడ్డ దగ్గర పోతే నా అల్లుడికి తల్లడు, నేను కొడుకును లేని దాన్ని ఇంకో బిడ్డ ఉండే పడికి ఆ బిడ్డ ఇంటికి పోదునా, ఇంకో కొడుకుండే పడికి ఈ కొడుకింటికి పోదునా, నేను ఎవరింటికి పోతానని ఓ బిడ్డ కవితవ్వా, మీ అవ్వ ఎడుతుకుంటా అత్తదే బిడ్డ. గిజ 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 ఇంటి గురికి వచ్చే వరకు గోడ కుల్ల పోటు చూసి, అయ్యా నన్ను అంగట్ట కోతులు చేసి గాలికి తగిన పతాకి చేసి ఏ లోకం పోతివే అయ్యా, నన్ను ఒంటరి కోతులు చేసిన నేను బిడ్డ దగ్గర పోతే అల్లుడికి తల్లడాని మీ అత్తరాన్ని పెట్టుకుంటారు బిడ్డ, మీ అమరాన్ని పెట్టుకుంటారే కవితమ్మా. నీ బిడ్డల బిడ్డల చూసుకో, కొడుకుల కొడుకుల చూసుకో. ఓ బిడ్డ కవితమ్మ, బతుకుత బుక్కడు పువ్వరే మీ అమ్మగాని భూములది కాదు, జాగది కాదు, ఎండిది కాదు, బంగారముది కాదు, ధనముది కాదు, డబ్బుది కాదు, బంగారపుది కాదు. ఓ బిడ్డో, నిన్ను సావగల్లనే కవితమ్మ, నేను బెడ్ మీద వండుకుంటే కవితమ్మ, నువ్వు కోతి పిల్ల రీతు,
కోతి పిల్లారేదో
కోతి పిల్ల రీతు,
కోతి పిల్లారేదో
నా చుట్టూ బిడ్డ
నా చుట్టూ బిడ్డ
నువ్వు తిరుగుతంటే ఓ నాయనా నీకేమనిపిస్తుందిరా బాబు, నాయనా రంది పెట్టుకోకే బాబు, నీకేమన్నా కలిగితే మేము బతమా బాబు, నువ్వు కోతి పిల్లోల నువ్వు ఎంబడి తిరిగినవే బిడ్డ, నాకు లంగైనా దొంగైనా నాకు ఒక్క కొడుకు, కొడుకు ఉంటే బిడ్డ
నువ్వు తిరుగుతంటే లంగైనా దొంగైనా నాకొక్క కొడుకు కొడుకు అంటే బిడ్డ నా చుట్టూ తిరుగు
నా చుట్టూ తిరుగు. ఓ నాయనా నీకేమనిపిస్తుంది బాబు, నా కట్టమడిగే కొడుకులు లేరు, సుఖం అడిగే కొడుకులు లేరు, నీకు అన్నాదమ్ముల దీవు నీకు లేదే బిడ్డ, నీ అక్క ఇళ్ళల్లో నీకు లేదే బిడ్డ.
అన్నదమ్ముల దేవా నీకు లేదే బిడ్డ అక్కడే ఎల్లల్లా నీకు లేదే బిడ్డ
ఓ భార్య కౌసల్యా, భర్త నువ్వో తన్నా భార్య కౌసల్యవ్వ, భర్త ఉన్నన్ని రోజులే భార్య సుఖం అల్లరు, భార్య ఉన్నన్ని రోజులే భర్త సుఖం అల్లరు.
భార్య కౌసల్య భర్తను వద్దన్నా
భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మగోని బాధలు ఎక్కువ. ఓ భార్య కౌసల్యా, ఇన్ని రోజులు నువ్వు ఏ పెళ్లి కాడికి పోయినా, ఏ పేరంటని కాడికి పోయినా రెడ్డి నాయకు భార్య వచ్చింది, కౌసల్య వచ్చింది అని నీ నొచ్చికి బొట్టు పెట్టి చేతికి కంకణం కట్టి కూర్చున్న పీటేసిండ్రే కౌసల్యా.
భార్య కౌసల్య ఎన్ని రోజులు
నీ గోరెడు కుంకుమ
గోరెడు కుంకుమ
గోరట్లా కలిపినా, నీ చేతడి గాజులు చేతల్లా కలిపినా.
గోరట్ల కలిపినా చేతడి గాజుల చేతల్లా కలిపినా
భార్య కౌసల్యమ్మ నువ్వు ఎక్కడికెళ్ళినా దగ్గరోళ్ళని పోతే పెళ్లి కాడికో పేరంటే కాడికో నీ పానం కొట్టుకొని పోతే అందరి బొట్టు పెట్టుకుంటా నీ దగ్గరికి వచ్చి నీ ముఖం చూసి కౌసల్యా భర్త లేదేనా ఎందుకు వచ్చిందని నీ ముందు ముచ్చట పెట్టు.
ఎనక ఎక్కిరితో బాగిరి రే బిడ్డో రుణము తీరినాదా.
ఎనక బాగదీరే బిడ్డ రుణం తీరినాదా.
ఇవల్లడికి ఒక్కొక్క రోజు గడిచి ఏడాది పొద్దాయే. ఇవాళ అందుకే అంటారు, గుళ్ళ దేవుడు ఉంటేనే గుడి శృంగారము, బర్రె పంతులుంటేనే బడి శృంగారము, ఇద్దరాలు మొగలింట్లుంటేనే ఇల్లు శృంగారము. భార్య చచ్చిపోతే భర్త బతుకు వేసే, భర్త చచ్చిపోయి భార్య ఉన్నాడు దాని జీవితమే అరవందమైన జీవితం. కొడుకా సావల్ల నీ నోటికి ఎట్లొచ్చింది? దైతరాని కాకలే కొలుస్తున్నాను నిద్రకు అంత దూరంలో భర్తను నా దాని కాళ్ళు మొక్కుదల్లా.